దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మనలను నీతి వస్త్రాల చేత అలంకరిస్తాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలనను సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెస్తూ ఉండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయడము ఆయనకే తగును. మనం పాపమనే దిగంబరత్వంతో ఆయన వద్దకు రాలేము. ఆయన మనలను తన నీతి వస్త్రాలతో కప్పుతాడు. అవి మనకు నూతన నిబంధన యాజక వస్త్రాలు. పరిశుద్ధాత్మకు ఇది సంకేతం. దేవుడు ఆత్మ. దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఎంత గొప్ప భక్తుడైనా మానవుడు అన్న తరువాత పాపి కాకుండా పోడు. యేసుక్రీస్తు ఒక్కడే పాపరహితుడు. కీర్తన 40:12వ వచనము. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోయాను. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి. నా హృదయము అధైర్యపడి ఉన్నది. సోదరుడా, సోదరి, నీవు పాపివి అని నీకు అనిపించడం లేదా? అలా అనిపిస్తే ప్రభువు నీకు కనిపిస్తాడు. నీకు రోగం ముంచుకొస్తే అప్పుడు నీకు వైద్యుడు కనిపిస్తాడు. నీవు పాపివి కాను అనుకుంటే యేసు దగ్గరికి రానే రావు. కీర్తన 38 వచనం 4. నా దోషములు నా తల మీదుగా పొర్లిపారినవి. నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడినవి. నీవు మోయలేని బరువు మోయనక్కరలేదు. ప్రయాసపడి భారము మోసే సమస్త జనులు ఆయన వద్దకు వస్తే ఆ బరువు తొలగిపోతుంది, ఆ భారము గతిస్తుంది. సిలువ సాధారణంగా ఒక కొయ్య ముక్క మాత్రమే. ఒట్టి సిలువలో ఏ విలువ లేదు. కానీ అది యేసు రక్తము చేత ప్రతిష్ఠించబడింది. అందుచేత అది విలువైంది. యేసు మన కోసమే పాపమయ్యాడు. కానీ ఆయన పాపరహితుడు, పాపుల నుండి ప్రత్యేకమైనవాడు. కొత్త నిబంధనలో సహవాసము అనే మాటకు విశేషమైన అర్థం ఉన్నది. యేసు రక్తము చేత కొనబడిన వారు మాత్రమే యేసుతో సావాసము చేయగలరు. యేసునందు విశ్వాసముంచని వారికి ఆయన సౌందర్యము కనిపించదు. కానీ క్రీస్తునందున్న విశ్వాసులకు దినదినము ఎన్నెన్నో అందాలు కనిపిస్తాయి. విశ్వాసులు యేసు రక్తము చేత కొనబడిన వారు. అదేవిధంగా వారు ప్రవర్తించాలి. యూదాపత్రిక 23వ వచనంలో చెప్పబడినట్లు అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించండి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము ఒప్పుకొనక దానిని అసహించుకుంటూ భయముతో కొందరిని కనికరించండి. సోదరుడా, సోదరి, నీవు ప్రభువు కోసం ప్రతిష్ఠించబడ్డావా? అయితే నిన్ను గురించి నీ ఇరుగు పొరుగు వారు ఏమనుకుంటున్నారు? నీ తోటి పనివారికి నీలో ఏదైనా ప్రత్యేకత కనిపిస్తున్నదా? నిన్ను చూస్తే ప్రజలకు ఎలాంటి అభిప్రాయము కలుగుతున్నది? నిన్ను బట్టి ప్రజలు ప్రభువునకు ఆకర్షించబడాలి. యేసుక్రీస్తు ముగించిన శిలువ కార్యాన్ని బట్టి అందరికీ సమృద్ధి భోజనము లభించింది. క్రీస్తే మనకు ఆహారం. సమృద్ధిగా తినాలి, ఏమీ మిగల్చకూడదు, వృధా కాకూడదు. మనకు సమృద్ధి జీవం ఇవ్వటానికే ఆయన లోకానికి వచ్చాడు.
ప్రభువు వద్దకు రిక్త హస్తాలతో వస్తాము, వచ్చిన తరువాత నింపబడతాము. ప్రభువు వద్దకు రిక్తుడై వచ్చిన వ్యక్తి ప్రభు నన్నేమి చేయమంటావు అని అడగాలి. మనము ఆయనకు ఇవ్వటం కాదు, ఆయనే మనకు ఇవ్వాలి. దేవుడు తన సంపూర్ణ చిత్తాన్ని నీలో నెరవేర్చాలి. నీవు దేవునికి ప్రయోజకుడవు అవ్వాలి. యేసు శరీరంలో నీ స్థలాన్ని నీవు నింపాలి. ఎవని నిమిత్తము సమస్తము కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెస్తూ ఉండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయటము ఆయనకే తగును. ఎనిమిదో రోజు అనగా వారంలో మొదటి రోజు. ఈ రోజున యేసు ప్రభువు పునరుద్ధానుడైనాడు. యేసు ప్రభువు చనిపోయి తిరిగి లేచి మనకు ప్రధాన యాజకుడయ్యాడు. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయము 4వ వచనము, 9వ అధ్యాయము 10వ వచనం నుంచి 12వ వచనం వరకు. యేసు ఈ లోకంలోనే ఉండిపోతే ఆయన యాజకుడు కాలేడు. ఆయన పరలోకానికి ఆరోహణమైపోయిన తరువాత మనకు ప్రధాన యాజకుడయ్యాడు. పరలోకము అనే గుడారము చేతులతో చేయబడినది కాదు. యేసు తన సొంత రక్తం చేత శుద్ధ స్థలంలో ప్రవేశించాడు. అలాగే యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానాలకు 4 సువార్తలు సాక్ష్యమిస్తాయి. మానవుడు పాపి. ఈ పాప సమస్య పరిష్కారం కావాలి. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో చెప్పబడినట్లు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.